అది పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం. పరమాచార్య స్వామివారు తిరుపతిలో మకాం చేస్తున్నారు. స్వామివారు వెంకటేశ్వర స్వామివారికి కళ్యాణోత్సవం చేయించారు. కళ్యాణోత్సవం తర్వాత దేవస్థానం వారు ప్రసాదాలను ఇచ్చారు. కళ్యాణోత్సవం చేయించిన వారికి స్వామివారి దర్శనం కల్పిస్తారు. వీరిని మామూలు క్యూ లైన్లో కాకుండా వేరేగా స్వామి దర్శనానికి పంపిస్తారు. ఆలయ పేష్కారు స్వామివారిపై ఉన్న అపరిమిత భక్తి వల్ల పరమాచార్య స్వామివారితో ఉన్న మా అందరినీ శ్రీనివాసుని దర్శనానికి రమ్మని పిలిచాడు. మేము దాదాపు ఒక పదిహేను మంది దాకా ఉన్నాము. అప్పుడు పేష్కారుతో మహాస్వామి వారు కళ్యాణోత్సవం చేయిస్తే ఎంతమందిని దర్శనానికి అనుమతిస్తారు అని అడిగారు. ఆరు మందిని అని పేష్కారు బదిలిచ్చాడు. అలా అయితే మేము ఆరు మందిమి మాత్రమే ఈ విశేష దర్శనానికి వస్తాము, నేను మరియు జయేంద్ర సరస్వతి స్వామి మరో నలుగురు అని చెప్పారు. వెంటనే పేష్కారు అందరూ వెళ్ళి వెళ్ళవచ్చు, ఏమీ పర్వాలేదు అని అన్నాడు. అప్పుడు స్వామివారు, అది తప్పు, అధర్మం. దేవస్థానం ఒక నియమం చేసింది, కళ్యాణోత్సవం టికెట్పై ఆరు మందికి విశేష దర్శనం అని. నీవు దేస్ దేవస్థానం ఉద్యోగి అయి ఉండి నీకు నా పైన ఉన్న భక్తి వల్ల పదిహేను మందిని దర్శనానికి పంపించడం సరికాదు. దీనివల్ల రెండు తప్పులు జరుగుతాయి. దేవస్థానం తీసుకున్న నిర్ణయాలను ఒకే దేవస్థానం ఉద్యోగియే ధిక్కరించడం అంటే నిబంధనలను పెట్టిన వారే వాటిని పాటించకపోతే ఇక ఇటువంటి నిబంధనలు ఎందుకు? మరొకటి, నియమాలను అతిక్రమించడానికి నేనే ఒక అవకాశం ఇచ్చినట్టు. కాబట్టి మేము ఆరుగురం మాత్రమే వస్తాము అని చెప్పారు స్వామివారు. పేష్కారు ఏదో చెప్పబోతుండగా మహాస్వామివారు మధ్యలోనే, ధర్మం కేవలం ప్రచారం చేయడానికి మాత్రమే కాదు, స్వయంగా దాన్ని తప్పక అనుష్ఠానించి చూపాలి అని అన్నారు. రామో విగ్రహ రామో విగ్రహవాన్ ధర్మ, మూర్తీభవించిన ధర్మమే రాముడు అన్నట్లు ఈ సంఘటనను నా కల్లారా చూడటం చేత పరమాచార్య స్వామివారు సాక్షాత్తు రెండవ రాముడై ఈ యుగానికి రాముడు అని అర్థమైనది. చదివినది విన్నది ధర్మం కాదు, ఆచరించినదే ధర్మం. మొత్తం వేద వాంగ్మయ సారమంతా రెండే మాటలు: సత్యం వద, ధర్మం చర. సత్యం పలుకు, ధర్మం పాటించు. మరి ఏది సత్యం, ఏది ధర్మం? వేదం సత్యం, వేదం చెప్పినది ధర్మం, వేద ప్రామాణమే సత్యం, అపౌరుషేయమైన వేదమే ప్రామాణం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.